అందరికీ నమస్కారం. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కాకరకాయలతోటి కాకరకాయ పొడి చేయాలనుకుంటే చాలామంది కాకరకాయలను డీప్ ఫ్రై చేసి చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు అలా డీప్ ఫ్రై చేసే అవసరం లేకుండా కేవలం రెండు స్పూన్ల నూనెతో కాకరకాయలను వేయించుకొని ఎంతో రుచిగా ఉండి నెలల తరబడి నిలవ ఉండేలా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను పావు కిలో కాకరకాయలను తీసుకొని సన్నని ముక్కల్లా తరిగి ఎండలో ఆరబెట్టాను. మంచి ఎండలు ఉన్నట్లయితే రెండు మూడు రోజుల్లోనే ఇవి చక్కగా ఎండిపోతాయి. ఒకవేళ మీ దగ్గర డీహైడ్రేటర్ ఉన్నట్లయితే దానిలో అయినా ఆరబెట్టుకోవచ్చు. అస్సలు తేమ లేకుండా చక్కగా ఎండిన వీటితోటి ఇప్పుడు పొడి ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ మీద ప్యాన్లో రెండు స్పూన్ల వరకు నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి మంచి క్రిస్పీగా నోట్లో వేసుకొని నమిలి చూస్తే ఎంతో రుచిగా ఉండే వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా మంచి రంగులోకి మారిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి దీన్ని కూడా చక్కగా వేయించుకుని ఈ రెండింటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో మిగిలి ఉన్న ఈ నూనెలో మనం ఎండబెట్టి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసి వీటిని కూడా మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కాకరకాయ ముక్కలకి ఈ నూనె సరిగ్గా సరిపోతుంది, కానీ ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే అవి వేగడానికి సరిపడినంత నూనె వేసుకోవాలి. ఇవి చక్కగా వేగి రంగు మారి కమ్మటి వాసన వస్తూ ఉన్నప్పుడు ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పావు కప్పు వరకు మినపగుళ్ళు వేసుకొని నూనెమి వేసే అవసరం లేకుండా మంట లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. ఇవి కమ్మటి వాసన వచ్చి చక్కగా వేగితేనే కారపొడి మంచి రుచిగా ఉంటుంది. అయితే ఇవి దాదాపు థర్టీ పర్సెంట్ వేగిన తర్వాత పావు కప్పు పచ్చిశనగపప్పు కూడా వేసి ఈ రెండింటిని కలుపుతూ వేయించుకోవాలి. ఈ కారపొడిలో మనం వేసే ఏ దినుసులైనా కానీ చక్కగా వేగితేనే మంచి రుచిగా ఉంటుంది. ఇవి దాదాపు నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత పావు కప్పు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి అరకప్పు వరకు నువ్వులను కూడా వేసుకోవాలి. నువ్వులు ఆరోగ్యానికి మంచిది మాత్రమే కాకుండా కారపొడి మంచి రుచిగా ఉండడానికి ఎంతో బాగా యూస్ అవుతాయి. అయితే ఇక్కడ నేను అరకప్పు వరకు వేశాను. మీ ఇష్టాన్ని బట్టి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కూడా మంట లో ఫ్లేమ్లోనే ఉంచి అస్సలు పచ్చిదనం లేకుండా కమ్మటి వాసన వచ్చే వరకు కలుపుతూ వేయించుకున్న తర్వాత చివర్లో చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండును తీసుకుని దీన్ని కూడా వేయించుకోవాలి. ఇందులో తేమ లేకుండా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అయితే ఈ కారపొడిలో చింతపండు వేసుకోవడం వల్ల కాకరకాయకు ఉండే చేదు బ్యాలెన్స్ అయ్యి మరింత రుచిగా ఉంటుంది. ఒకవేళ చింతపండు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్లేదు. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చివర్లో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఈ ఉప్పులో ఉండే తేమ కూడా పోయేలా కొద్దిసేపు అలాగే వదిలేయాలి. ప్యాన్లో ఉండే వేడికి ఉప్పులో ఉండే తేమంతా పోతుంది.
ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లో వీటినన్నింటినీ వేసుకొని మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనం అన్నంలో కలుపుకొని తినడానికి కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా దీన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాంటి పొడులు ఏవైనా కానీ మరీ కంటిన్యూస్గా గ్రైండ్ చేసేసినట్లయితే సిమెంట్ లాగా మరీ మెత్తని పౌడర్లా అయిపోతాయి. అందుకే కొంచెం కొంచెంగా పల్సిస్తూ గ్రైండ్ చేసుకున్నట్లయితే మనం అన్నంలో కలుపుకొని తినడానికి కొంచెం బరకగా ఉండి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ప్యాన్లో వేసుకొని ఇందులో మనం తినే కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఘాటు తక్కువ ఉండి కలర్ ఎక్కువ ఉండే త్రీ మ్యాంగో కారాన్ని వాడుతున్నాను. ఇక్కడ నేను దాదాపు పావు కప్పు వరకు కారం వేశాను. తర్వాత పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచి ఇందులో వేసి ఇదంతా ఒకసారి బాగా కలపాలి. వెల్లుల్లిలో ఉండే మంచి వాసనంతా ఈ కారపొడికి పట్టేలా చేత్తో ఇలా కొంచెం మ్యాష్ చేసినట్టుగా కలపాలి. ఇదే స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కారం కొంచెం తక్కువైంది కాబట్టి ఒక స్పూన్ వరకు ఎక్స్ట్రా కారాన్ని వేశాను. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు, కరివేపాకు కూడా ఇందులో వేసి అంతా బాగా కలిపి గాజు సీసాలో వేసుకొని బయటే నెల రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఇలా ఉంటే ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. అన్నం, ఇడ్లీ, దోశ ఎందులోకైనా కానీ ఎంతో రుచిగా ఉండే ఈ కాకరకాయ కారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.